Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాళ రెసిపీ వచ్చేసి బాయిల్డ్ ఎగ్తో ఫ్రై అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ మీద మనం ఫైవ్ ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ అయిన ఎగ్ని మనం ఇలా పైన పెంకు తీసేయాలన్నమాట. పొట్టు అంటాం కదా, అది తీసేసుకోవాలన్నమాట. మొత్తం ఎగ్స్ అన్నిటిని ఇలానే తీసేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఎగ్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఫైవ్ ఎగ్స్ని మనం కట్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోవాలన్నమాట.
స్టవ్ మీద బాండీ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి స్లైసెస్ని వేసి ఉల్లిపాయలు మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రా స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి స్మెల్ అంతా పోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఎగ్స్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అనేది ఎగ్స్కి బాగా పడుతుంది అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీరని యాడ్ చేసి మరొక two minutes two minutes fry చేసుకుంటే బాయిల్డ్ బాయిల్డ్ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఫ్రై వచ్చేసి చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. స్నాక్స్ కిందకైనా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.